Sir and madam నమస్తే, welcome to Golden Nest Builders Kurnool. మన కర్నూలు సంతోష్ నగర్లో ఒక ఇండిపెండెంట్ హౌస్ సేల్కి వచ్చిందండి, 20x60 సైజులో. ఇది వచ్చేసి సౌత్ ఫేసింగ్ హౌస్ అండి. లొకేషన్ కూడా చాలా దగ్గరనే అవుతుంది మీకు. mahindra షోరూమ్ పక్కన లోకాయుక్త పక్కన లైన్లో ఈ యొక్క హౌస్ ఉంటుందండి. సంతోష్ నగర్ ఆర్చ్ నుంచి కొంచెం లోపలికి వచ్చినట్టయితే ఉమా మాధవ స్కూల్ దగ్గర ఈ యొక్క హౌస్ ఉంటుందండి. అప్రాక్సిమేట్లీ రోడ్ నుంచి ఒక 1 km దాకా రావచ్చు, అంత డిస్టెన్స్లో ఈ యొక్క హౌస్ ఉంటుంది. కన్స్ట్రక్షన్ అంతా కూడా బాగా చేసి ఉన్నారండి. దీంట్లో మీకు పిఓపి అలా ఏం లేదండి. కొంచెం మిడిల్ క్లాస్ వాళ్ళకు కంఫర్టబుల్గా సరిపోయే మంచి హౌస్. ప్లాన్ పరంగా కొంచెం డిఫరెంట్గా ఉంది. నాకు దీంట్లో స్పెషల్గా నచ్చింది ఏంటి అంటే, చాలా ఇళ్లలో పూజ గది చాలా చిన్నగా ఉండడము, లేకుంటే కిచెన్కి ఆనుకొని ఉండడము అలాగా ఉంటుందండి. మామూలుగా ఈశాన్య మూలకు పూజ గది ఉంటే మంచిది అని అంటుంటారు కదా, కొంచెం దీంట్లో స్పెషల్గా తీసుకొని పూజ గది సపరేట్గా డిజైన్ చేయించున్నారండి. ప్రజెంట్ వచ్చేసి మీకు ఈ హౌస్ ఎలాగుందో ఆ విధంగానే ఇస్తున్నారు. పైన పిఓపి కానీ సెల్ఫ్ కబోర్డ్స్ కానీ ఇంకా ఫినిష్ చేయించలేదు. ఈ రెండు చేయిస్తే అడిషనల్గా ఇంకా ఎక్కువ ప్రైస్ చెప్పవలసి వస్తుంది. ఇవి మీరు ప్రత్యేకంగా మీ టేస్ట్కి అనుగుణంగా మీరు చేయించుకోవడానికి కంఫర్టబుల్గా ఉంటుందండి. కబోర్డ్స్ కానీ లోపల పిఓపి కానీ రకరకాల డిజైన్స్ ఉంటాయి. చాలామంది చేసిన డిజైన్స్ నచ్చక సాటిస్ఫాక్షన్ లేక కూడా ఉంటారు. అట్లాంటి వాళ్ళకు కొంచెం ఇది సూటబుల్గా సూట్ అవుతుంది. కొంచెం పిఓపి అదంతా మీరు చేయించుకోవాలంటే కొంచెం స్పెషల్గా మీకు నచ్చిన డిజైన్స్ లోపల చేయించుకోవచ్చు. అండ్ కబోర్డ్స్ కూడా మీకు నచ్చిన కలర్స్ ఆ రకంగా చేయించుకోవచ్చు. ప్రైస్ కూడా ఎలాగూ ఇవి రెండు లేవు కాబట్టి సెల్ఫ్స్ కూడా చేసి ఇస్తున్నారు. కొంచెం ఇక్కడ అప్రాక్సిమేట్లీ ల్యాండ్ వాల్యూవే సుమారుగా సెంటు 16-18 లక్షల వరకు ఉంది. ల్యాండ్ వాల్యూవే సుమారుగా ఒక 45-50 వరకు అవుతుంది. అండ్ ఈ హౌస్ కాస్ట్ వచ్చేసి 63 లక్షలు చెప్పి ఉన్నారండి. ఫేసింగ్ వచ్చేసి సౌత్ ఫేసింగ్ అవుతుంది. కొంచెం ఫేసింగ్ పరంగా కానీ మరియు ఈ పిఓపి ప్లస్ కబోర్డ్స్ మీరే చేయించుకునే అదంతా చేయించుకోగలము అని అనుకునే ప్రపోజల్ ఉన్న వాళ్ళకు ఈ హౌస్ నచ్చుతుంది. ఒకవేళ మీరు చేయించి ఇవ్వాలి అంటే వాళ్ళే చేయించి కూడా ఇస్తారు. బట్ ఆ ప్రైస్ రేంజ్ వేరే ఉంటుంది. ఈ మధ్యకాలంలో వచ్చిన రకరకాల కొంచెం లేటెస్ట్ డిజైన్స్ ఉన్నాయి. కబోర్డ్స్ కూడా చాలామంది ఇప్పుడు రిమూవబుల్గా వచ్చే కబోర్డ్స్ లేటెస్ట్ టెక్నాలజీ ఒక సింపుల్గా వచ్చేటివి ఉన్నాయి. ఏదో రెడీమేడ్గా కబోర్డ్స్ చేయించుకునే తరహాలో కూడా ఉన్నారు. అండ్ కబోర్డ్స్ కూడా కొంతమంది చెదలు వస్తున్నాయనే నెగిటివ్ ఫీలింగ్ కూడా ఉంటుంది. ఐరన్ టైప్లో కొంతమంది చేయించుకునే వాళ్ళు ఉంటారు. అట్లా రకరకాలుగా వాళ్ళ ప్రపోజల్ని బట్టి వాళ్ళకి తగ్గట్టుగా వాళ్ళు చేయించుకోవచ్చు. పిఓపి ప్లస్ కబోర్డ్స్ రెండు లేకుండా ఈ యొక్క హౌస్ సేల్కి ఉందండి. ఫేసింగ్ వచ్చేసి దక్షిణం ఫేసింగ్ అవుతుంది. ఇంటి ముందర అంతా కూడా సీసీ రోడ్ ఫామ్ అయ్యిందండి. హౌస్ పరంగా అయితే చాలా క్వాలిటీగా కన్స్ట్రక్షన్ చేసినారు. టోటల్ పూర్తి వీడియో చూడండి, మీకు అంత అర్థమవుతుంది. హౌస్ని లైవ్లో వచ్చి చూడాలనుకుంటే కనుక డిస్క్రిప్షన్లో మా కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది, కాల్ చేయగలని కోరుతున్నాను. Thank you so much అండి.